Welcome to Sailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలు మిరపకాయ బజ్జీలు. ఆలుతో మిరపకాయ బజ్జీలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనం తయారు చేసుకునే మిరపకాయ బజ్జీలు కాకుండా ఈ విధంగా ఆలుతో మిరపకాయ బజ్జీలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇంత టేస్టీ అయిన ఆలు మిరపకాయ బజ్జీల్ని చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులో హాఫ్ స్పూన్ వాము వేసుకుంటున్నాను. ఇందులో పావు స్పూన్ వంట సోడా వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చేత్తో పిండిని బాగా మిక్స్ చేసుకోండి. పిండిని మనం దోశల పిండి కన్నా కొంచెం తిక్కుగా కలుపుకోవాలి. అందుకే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి, సరిపోతుంది. చూసారుగా, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. కలిపి పక్కన పెట్టుకోండి. మిరపకాయ బజ్జీలు వేయడానికి ఈ విధంగా మిరపకాయలు శుభ్రంగా కడిగేసి తీసుకోండి. ఒక్కో మిరపకాయ తీసుకుని కాడని కొంచెం కట్ చేసుకోండి. మిరపకాయని తీసుకుని చాకుతో నిలువుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మిరపకాయలో ఉన్న గింజలన్నీ తీసేయండి. గింజలు తీసేయడం వల్ల మనకి బజ్జీ మిరపకాయ కారం ఉండదు. చూసారుగా, ఈ విధంగా మిరపకాయలో ఉన్న గింజలు మొత్తం తీసేయండి. ఈ విధంగా మిరపకాయలో ఉన్న గింజలన్నీ తీసేసి పక్కన పెట్టుకోండి. నేను ఇంకో మిరపకాయను కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా గింజలన్నీ తీసేసుకోండి. ఈ విధంగా మనం తీసుకున్న అన్ని మిరపకాయల్ని గింజలన్నీ తీసేయండి. గింజలు తీసేసుకోవడం వల్ల మిరపకాయ బజ్జీలు కారం ఎక్కువగా ఉండదు. అందుకే గింజలన్నీ తీసేసుకుంటున్నాను. ఈ విధంగా మనం తీసుకున్న అన్ని బజ్జీ మిరపకాయలకి గింజలు తీసేసి పక్కన పెట్టుకోండి. ఈ మిరపకాయలకి స్టఫింగ్ కోసం నేను ఉడికించిన బంగాళాదుంపలు తీసుకుంటున్నాను. పావు కిలో బంగాళాదుంపల్ని ఉడికించి తీసుకున్నాను. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ వేసుకుని వీటిని చేత్తో మెత్తగా చేసుకోవాలి. మనం ఉడికించి తీసుకున్న బంగాళాదుంపల్ని ఈ విధంగా చేత్తో మెత్తగా చేసుకోండి. ఆలూని ఈ విధంగా మెత్తగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం గింజలు తీసి పెట్టుకున్న బజ్జీ మిరపకాయలు తీసుకుని ఇందులో మనం ఉడికించి మెత్తగా చేసి పెట్టుకున్న ఆలూని ఈ విధంగా స్టఫింగ్ చేసుకోవాలి.
చాలా ఈజీగా తయారు చేసుకునే బజ్జీలండి, ఎవరైనా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా అప్పుడప్పుడు కూడా ఈ విధంగా తయారు చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనం గింజలు తీసి పెట్టుకున్న అన్ని బజ్జీ మిరపకాయలకి ఇదే విధంగా ఆలూని పెట్టుకోండి. మిరపకాయ బజ్జీలు ఈ విధంగా తయారు చేసుకుంటే కారం కూడా చాలా తక్కువగా ఉంటుంది. అన్ని బజ్జీ మిరపకాయలని ఇదే విధంగా తయారు చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద కడాయిలో ఆయిల్ని హీట్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న శనగపిండిలో మనం తయారు చేసి పెట్టుకున్న ఈ బజ్జీ మిరపకాయని డిప్ చేసుకుని హీట్ అయిన ఆయిల్లో వేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే బజ్జీలను మనం మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మిగతా బజ్జీలు కూడా వేసుకున్నాను. వీటిని కూడా మనం మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకోండి. ఉడికించి మెత్తగా చేసుకున్న ఆలు కొంచెం మిగిలింది, దాన్ని ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోండి. బజ్జీలు వేయడానికి కలుపుకున్న శనగపిండి కూడా కొంచెం మిగిలింది. ఇందులో మనం మిగిలిన ఆలుని ఉండలుగా తయారు చేసుకున్నాం కదా, ఆ ఉండలు ఇందులో వేసుకుని బాగా డిప్ చేసుకుని హీట్ ఆయిల్లో వేసుకోండి. చాలా టేస్టీగా ఉండే ఆలు బజ్జీలు మీకు రెడీ అయిపోతాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఆలుతో కూడా ఈ విధంగా ఆలు బజ్జీలు తయారు చేసుకోండి. మనం వేసుకున్న ఈ ఆలు బజ్జీలు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసేసి పక్కన పెట్టుకోండి. చూసారుగా, ఎంతో టేస్టీగా ఉండే ఆలు మిరపకాయ బజ్జీలు రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మిగిలిన ఆలుతో తయారు చేసుకున్న ఈ ఆలు బజ్జీలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.